భారత రాజకీయాల్లో ఐరన్ లేడీ అంటే ఠక్కున ఇందిరాగాంధీనే గుర్తొస్తారు. పంతొమ్మిది వందల యాభైలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఇందిరా అంటే ఇండియా అనేలా మార్చుకున్నారు. సరిగ్గా ఇందిరాగాంధీ సమయంలోనే ఓ తెలుగు బిడ్డ కర్ణాటక రాజకీయ రణరంగంలోకి అడుగుపెట్టారు. కన్నడనాట అఖండ విజయాలను సాధిస్తూ కర్ణాటక ఐరన్ లేడీగా పేరుగాంచారు. మూడుసార్లు పార్లమెంటు సభ్యురాలిగా, మూడుసార్లు ఎమ్మెల్యేగా, నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో అనేక పదవుల్లో రాణించి ఆ పదవులకే వన్నె తెచ్చారు. నమ్మిన ప్రజల కోసం, సిద్ధాంతం కోసం ఎంతకైనా తెగించే ఆమె కర్ణాటకకే కాదు దేశ రాజకీయాలకే ఆదర్శనీయంగా నిలిచారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే లక్షణమున్న ఆమె కర్ణాటకలో ఎంతో సుపరిచితురాలు. కానీ తెలుగు బిడ్డ అయిన ఆమె తెలుగువారికి మాత్రం పెద్దగా తెలియదు. ఇంతకు ఎవరా ఐరన్ లేడీ? ఆమె రాజకీయ ప్రస్థానం ఏంటి? తెలుగు నేలకు ఆమెకు సంబంధమేంటి? కన్నడ నాట పరిచయం అక్కర్లేని పేరు basavarajeswari జహగీర్దార్. కర్ణాటకలో మహిళా రాజకీయ నాయకులకు ఆమె ఆదర్శం. కన్నడ రాజకీయాల్లో ఆమె పేరు వింటే ఐరన్ లేడీ అని ఆటోమేటిక్గా చెప్పేస్తారు. బలమైన, శక్తివంతమైన రాజకీయ నాయకురాలిగా ఆమె కన్నడ రాజకీయాల్లో ఎదిగారు. సుదీర్ఘంగా తన ప్రస్థానాన్ని కొనసాగించారు. అత్యున్నత పదవులను అధిష్ఠించారు. అసలు basavarajeswari ఎవరు? ఆమెకు తెలుగు నేలకు సంబంధమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనం పంతొమ్మిది వందల ఇరవై రెండుకు వెళ్లాల్సిందే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా దండిన హీరేహళ్ మండలం ఎం హనుమాపురం అనే మారుమూల గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో జన్మించారు. ఆమె తండ్రి వీరారెడ్డి ఆదర్శాలను అందిపుచ్చుకున్నారు. శరణ బసవరాజ్ని basavarajeswari వివాహమాడారు. అప్పటి వరకు సామాన్య గృహిణిగా ఉన్న ఆమె పంతొమ్మిది వందల యాభై ఏడులో కాంగ్రెస్ పార్టీలోకి చేరి రాజకీయ చదరంగంలో క్వీన్గానే ఎంట్రీ ఇచ్చారు. తొలిసారి రాయచూరు జిల్లా లింగసూగూరు నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారి పోటీ చేసి అఖండ విజయం సాధించారు. లింగసూగూరు నుంచి మొదలైన basavarajeswari రాజకీయ ప్రస్థానంలో వెనుదిరిగి చూసుకోలేదు. అనంతరం మాన్వి శాసనసభ నియోజకవర్గం నుంచి వరుసగా మూడుసార్లు విజయాలతో రికార్డు సృష్టించారు. పితృస్వామ్యం ఏలుతున్న ఆ కాలంలో బలమైన శక్తిగా, ఐరన్ లేడీగా, ప్రజానాయకురాలిగా, మనసున్న నేతగా basavarajeswari ఎదిగారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాల్లో వివిధ మంత్రి పదవులను అలంకరించిన ఆమె తన సత్తాను చాటి చూపారు.
చేపట్టిన ప్రతి పదవిని సమర్థవంతంగా నిర్వహించి ఆ పదవులకే ఆమె వన్నె తెచ్చారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఒకటి సార్వత్రిక ఎన్నికల్లో బళ్ళారి లోక్సభ స్థానం నుంచి వరుసగా మూడుసార్లు విజయం సాధించి తన రికార్డును తానే బద్దలు కొట్టారు basavarajeswari. స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు బళ్ళారి కాంగ్రెస్ కంచుకోటగా ఉందంటే దాని వెనుక అకుంఠిత దీక్ష, రాజకీయ వ్యూహకర్తగా basavarajeswari పాత్రను కర్ణాటక ప్రజలే కాదు, హస్తం పార్టీ కూడా ఎన్నటికీ మరవదు. కాంగ్రెస్ అగ్రనాయకురాలు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహరావులతో ఆమెకు మంచి అనుబంధం ఉంది. పివి నరసింహరావు హయాంలో కేంద్ర కేబినెట్లో చోటు సంపాదించారు. కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ అభివృద్ధి శాఖ మంత్రిగా basavarajeswari పనిచేశారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా, మూడుసార్లు పార్లమెంటు సభ్యురాలిగా, శాసనమండలి సభ్యురాలిగా ఎన్నికైన ఏకైక కర్ణాటక గ్రేటెస్ట్ లీడర్గా basavarajeswari చరిత్ర సృష్టించారు. అయితే జాతీయ రాజకీయాల్లోకి ప్రవేశించకముందు కర్ణాటక విధాన మండలిలో కూడా basavarajeswari చక్రం తిప్పారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్యకాలంలో విధానమండలి చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. కర్ణాటక విధానమండలి చైర్పర్సన్ పదవిని అధిష్ఠించిన మొట్టమొదటి మహిళ కూడా బసవరాజేశ్వరే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ మంత్రిగా ఉన్న ఆమె అప్పట్లో బీజింగ్లో నిర్వహించిన ప్రపంచ మహిళా సదస్సుకి భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహించారు. ఆమె రాజకీయ ప్రస్థానంలో ఇలాంటి ఎన్నో అరుదైన ఘనతలను సాధించారు. basavarajeswari కీర్తి కిరీటంలో అవార్డులు, ప్రశంసా పత్రాలకు కొదవే లేదు. basavarajeswari సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం తపాలా శాఖ ప్రత్యేక పోస్టల్ కవర్ని విడుదల చేసింది. విద్య, విజ్ఞానమే సమాజంలో వెలుగులు నింపుతాయని అప్పట్లోనే basavarajeswari ప్రగాఢంగా విశ్వసించారు. ఈ క్రమంలోనే బళ్ళారితో పాటు కర్ణాటకలోని పలు ప్రాంతాల్లో విద్యా అభివృద్ధిలో basavarajeswari మార్క్ ఇప్పటికీ కనిపిస్తోందంటే అతిశయోక్తి కాదు. ఆమె స్థాపించిన basavarajeswari గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఎంత ఫేమసో కన్నడ ప్రజలకు బాగా తెలుసు. basavarajeswari ఆధ్వర్యంలోనే Tungabhadra education, health and rural డెవలప్మెంట్ని కూడా ప్రారంభించారు. అవి వేలాది మందికి జీవితాన్ని ఇవ్వటం ఆమె ముందు చూపుకు నిదర్శనం.
ఇక కన్నడ రాజకీయాల్లో ముఖ్యమంత్రులుగా చలామణి అయిన దేవరాజు అరసు, దేవేగౌడ, బంగారప్ప, వీరప్ప మొయిలీ వంటి నాయకులతో రాజకీయంగా ఎంతో అనుబంధం బసవరాజేశ్వరికి ఉంది. బళ్ళారి వేదికగా ఆమె రాజకీయంగా రాటుదేలారు. మహిళా పక్షపాతిగా, ప్రజానేతగా అందరి మనసుల్లో స్థానం సంపాదించుకున్నారు. బళ్ళారి కీర్తి కిరీటంలో చిరస్థాయిగా నిలిచిన జిందాల్ స్టీల్ ప్లాంట్ని తీసుకొచ్చింది కూడా బసవరాజేశ్వరే. అప్పటి ముఖ్యమంత్రి దేవరాజు అరసుతో పట్టుబట్టి మరీ ఈ ప్లాంట్ని బళ్ళారికి తీసుకొచ్చారు. తోరణగల్లులో జిందాల్ విజయనగర స్టీల్ ప్లాంట్ స్థాపించడంలోనూ కీలక పాత్ర పోషించారు. ఈ రెండు పరిశ్రమలు ఒక్కటే దేశంలోనే నంబర్ వన్ స్టీల్ ప్లాంట్గా బళ్ళారి స్థితిగతుల్నే మార్చేసింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బళ్ళారిలో నిర్వహించిన కాంగ్రెస్ శతాబ్ది ఉత్సవాల్లో అప్పటి సీఎం ధరం సింగ్తో కలిసి basavarajeswari శంఖారావం పూరించారు. తెలుగు గడ్డపై పుట్టిన ఆమె కర్ణాటకలో చరిత్ర సృష్టించింది. జననేతగా నమ్ముకున్న ప్రజల కోసం కష్టించి పనిచేసే ఆమె సేవలే బసవరాజేశ్వరిని శిఖరాగ్రంలో నిలిపాయి. భారత రాజకీయాల్లో స్ఫూర్తివంతమైన నేతగా, లెజెండ్గా, కర్ణాటక ఐరన్ లేడీగా ప్రజలే ఆమెకు రివార్డును ఇచ్చారు. మచ్చలేని నేతగా, ఎదురులేని ధీర వనితగా పేరున్న ఆమె అనారోగ్యంతో సుదీర్ఘకాలం పోరాడారు. ఎనభై ఆరేళ్ల వయస్సులో రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిదిన ఆమె తుదిశ్వాస విడిచారు. స్ఫూర్తిదాయకమైన మహిళగా, మహిళా సాధికారతలో మార్గదర్శకురాలిగా, రైతు మిత్రగా, సామాజిక కార్యకర్తగా, దూరదృష్టి ఉన్న పారిశ్రామికవేత్తగా, విద్యావేత్తగా నలభై ఐదేళ్ల పాటు అవిశ్రాంతంగా కన్నడ ప్రజలతో పాటు దేశ ప్రజల అభివృద్ధికి, శ్రేయస్సుకు పాటుపడ్డారు. కర్ణాటకలో చరిత్ర సృష్టించిన ఈ తెలుగు బిడ్డ కథనం మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని కథనాల కోసం మా వి రిపోర్టింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన తెలుగు బిడ్డ చరిత్ర మరింత మందికి తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.